హలో అండి, మన గ్రామీణ న్యాచురల్స్లో మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అలాగే ఫాలోవర్స్కి 100 మందికి KG చికెన్ పికిల్ 500 రూపీస్కి మాత్రమే ఇస్తామండి. అలాగే ఇందులో వెజిటేరియన్ వాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రం హాఫ్ కిలో గోంగూర, హాఫ్ కిలో నిమ్మకాయ పచ్చడి, హాఫ్ కిలో అల్లం పచ్చడి, అలాగే హాఫ్ కిలో టమాటా పచ్చడి, ఇవి నాలుగు కలిపి కేవలం 500 రూపీస్కి మాత్రమే ఇస్తామండి. ఈ పచ్చళ్ళన్నీ కూడా 100 మందికి ఏ విధంగా ఇస్తామంటే మీరు ఈ వీడియో కింద మెసేజ్ చేసి ఈ ఛానల్ సపోర్ట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా నేమ్స్ అన్నీ కూడా చిట్టీల రూపంలో రాసి మనం లాటరీ బాక్స్లో 5th తారీఖున వేసి ఇవన్నీ కూడా 100 మందిని సెలెక్ట్ చేస్తామండి. అది కూడా వీడియో లైవ్లోనే అందరి కళ్ళ ముందు తీయడం జరుగుతుంది. ఆ 100 మంది ఎవరైతే వచ్చారో ఆ 100 మంది వీడియోలో మేము చూపిస్తాం. అలాగే ఒక పోస్ట్ ద్వారా కూడా నేమ్స్ పబ్లిక్ చేస్తామండి. మీరు ఎవరైతే ఉన్నారో ఆ కామెంట్ చేసిన వాళ్ళందరూ కూడా కాంటాక్ట్ చేసి ఈ పచ్చళ్ళని తీసుకోవచ్చు. అలాగే వేరే ఊరు నుంచి అయితే మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాం. అలాగే హైదరాబాద్ వరకు అయితే ఫ్రీగా డెలివరీ నేనే పంపిస్తానండి. మీ ఇంటి దాకా కూడా ఫ్రీగానే ఈ ప్రైస్లో ఈ పచ్చళ్ళని మన ఆఫర్ ఇచ్చిన ప్రైస్లో ఈ 100 మంది కూడా మన స్టోర్స్లో ఆఫర్ అవైలబిలిటీ ఉందండి. కేవలం మన ఫ్యాక్టరీ యూనిట్కి వచ్చినా తీసుకోవచ్చు, లేదంటే మీరు హోమ్ డెలివరీ కూడా చేస్తాం. మన స్టోర్స్లో ఈ ఆఫర్స్ ఉండవండి. ఇదంతా కూడా మనం కేవలం గానుగ నూనెతో మాత్రమే, రోకలు దంచిన కారాలతో మాత్రమే తయారు చేస్తాం. మన గ్రామీణ నేషనల్ పచ్చళ్ళన్నీ కూడా అన్ని రకాల పచ్చళ్ళు ఇలా ఈ విధంగానే తయారు చేస్తాం. అది కూడా కస్టమర్ వచ్చి లైవ్లో చూసే విధంగానే మన ఫ్యాక్టరీలో తయారు చేస్తామండి. ఆల్రెడీ మనం లాస్ట్ మంత్ మనం పచ్చడి మేళా చేసాం, అది చాలా బాగా సక్సెస్ అయింది. అందరూ కూడా ఇక్కడికి వచ్చి టేస్ట్ రైస్తో సహా టేస్ట్ చూసి మరి పచ్చళ్ళు తీసుకున్నారు. కాబట్టి మన దగ్గర ఎటువంటి కల్తీ లేని ఐటమ్ అన్నీ కూడా కళ్ళ ముందు తయారు చేస్తామండి. గానుగ నూనెతో చేసే పచ్చళ్ళు ఎక్కడ ఏ మార్కెట్లో కూడా అవైలబిలిటీ లేవు. కేవలం గ్రామీణ న్యాచురల్స్లో గానుగ నూనెతోటి పచ్చళ్ళు మాత్రం చేస్తాం. కాబట్టి మీరు ఈ పచ్చళ్ళు ఏ విధంగా అయినా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఎటువంటి హెల్త్ ఖరాబ్ అనేది ఉండదు కాబట్టి. అలాగే ప్లాస్టిక్ డ్రమ్లో నిలబెట్టిన పచ్చళ్ళు, ఎటువంటి రకాల పచ్చళ్ళు వాడడం వల్ల చాలా హెల్త్ ఖరాబ్ అవుతుందండి. అలాగే గ్రామీణ న్యాచురల్స్లో 12 రకాల గానుగ నూనెలు అన్నీ కూడా లైవ్లోనే తయారు చేసి ఇస్తాం కళ్ళ ముందు అందరికీ కూడా. అలాగే రోకలు దంచిన కారం, రోకలు దంచిన పసుపు, అలాగే అన్ని రకాల పళ్ళు కూడా మీకు కళ్ళ ముందే మనం తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే పిండి వంటలు, స్నాక్స్ ఐటమ్స్ అన్నీ కూడా కేవలం గానుగ నూనెతో చేస్తాం. అది కూడా మీరు దగ్గరుండి చూడొచ్చు. ఈ విధంగా ఏ ఫ్యాక్టరీలో కూడా ఏ ఐటమ్ కూడా తయారు చేసి ఎవరు కూడా ఇవ్వరండి. ఎందుకంటే మనం అంత క్వాలిటీగా చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్వాలిటీని అర్థం చేసుకుంటారండి. ఈ విధంగా మనం లైవ్లో చేసేస్తున్నాం. అలాగే పిండ్లు అండి, మనం రాళ్ళతోటి మాత్రం ఇసిరి పిండ్లు తయారు చేస్తాం. అలాగే పప్పులన్నీ కూడా దేశీ వెరైటీ, అన్పాలిష్ వెరైటీలు సెలెక్ట్ చేసి మంచి క్వాలిటీ పప్పులు చాలా హైజీనిక్గా ప్యాకింగ్ చేస్తారు. మార్కెట్తో పోల్చుకుంటే మన రేట్ చాలా బెస్ట్ రేట్ ఉంటుందండి. కేవలం మన మినపగుండ అనేది 135 రూపీస్ KG, నాటు పప్పు అనేది మీరు ఒక కప్పు వేస్తే 12 కప్పులు పిండి వస్తుంది. ఆ విధంగా పప్పుల రేట్లన్నీ కూడా మనకి చాలా బెస్ట్ రేట్లు ఉంటాయి. అలాగే సింగిల్ పాలిష్ రైస్ అండి గ్రామీణ న్యాచురల్స్లో చాలా ప్రత్యేకత. మనం మంత్లీ 40 టన్స్ ఒకేసారి మిల్లింగ్ చేపించి మన కస్టమర్లందరికీ ఇస్తామండి. ఒక్కసారి మీరు 10 డేస్ వాడితే లైఫ్లో వైట్ రైస్ అనేది తినరు, అంత టేస్ట్ ఉంటుంది. 1 year old rice అండి. 30 KG bag వచ్చి 1900 రూపీస్కే మనం ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క ఐటమ్ స్పైసెస్ అన్నీ కూడా కేరళ నుంచి తీసుకొచ్చి మనం మంచి క్వాలిటీ స్పైసెస్ ఇస్తున్నాం. మన ఈ సిటీలో అన్ని చోట్ల స్టోర్స్ ఉన్నాయి.
మీరు స్టోర్లో కూడా ఈ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. లేదంటే ఫ్రీగా మనం హైదరాబాద్ అంతా కూడా హోమ్ డెలివరీ చేస్తున్నాం. వేరే ఊర్లకి అయితే ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా మనం ఏ పార్సిల్ ద్వారా ఈ ఐటమ్స్ అన్ని పంపిస్తున్నామండి. కాబట్టి మీరు ఒకసారి గ్రామీ నేచురల్స్ మీరు ఫ్యామిలీతో సహా ఒకసారి వచ్చి మన యూనిట్ విజిట్ చేయండి. ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు కేర్ఫుల్గా ప్రతి ఐటెం కూడా మేము తయారు చేసే విధానాన్ని కూడా మీరు కళ్ళ ముందు చూడొచ్చు. ఇటువంటి ఆఫర్ అనేది ఎక్కడ ఉండదండి. ఎందుకంటే ఈ రోజుల్లో కల్తీ అనేది కామన్ అయిపోయింది. మనకి ఎంత అమౌంట్ అనేది ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నా కూడా ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రోజుల్లో ఈ విధంగా మేము లైవ్ కాన్సెప్ట్ని తీసుకొచ్చాం. అలాగే ఈ గివ్ అవే ప్రోగ్రామ్ ద్వారా మన బ్రాండ్ని ప్రమోషన్ చేసి ఈ విధంగా మన ఛానల్ ద్వారా ఈ మన కస్టమర్లకి లేదంటే మన ఫాలోవర్స్కి మాత్రమే ఈ విధంగా మనం ఆఫర్ ద్వారా మనం ఐటమ్ని పరిచయం చేద్దామని ఈ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ కూడా అందరికీ అందుబాటులో ఈ వీడియోస్ అన్ని షేర్ అవుతాయని చెప్పేసి ఈ విధంగా ఆఫర్స్ వీడియోస్ పెడుతున్నామండి. రెగ్యులర్గా ప్రతి ఐటమ్ మీద ఈ గివ్ అవే ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియో రైస్ మీద కూడా ఉంటుంది. రైస్ బ్యాగ్ కూడా చాలా బెస్ట్ రేట్కి 100 మందికి ఇస్తాం. అలాగే ఈ 100 మందికి ప్రతి ఐటెం కూడా తక్కువ రేట్లో మనం అంటే అందుబాటులో ఒకసారి టేస్ట్ చూస్తే మన క్వాలిటీ అర్థమవుతుంది కాబట్టి అలాగే మన బ్రాండ్ ప్రమోషన్ భాగంగా ఈ విధంగా మనం చేస్తున్నాం. మనం వేరే ఇన్ఫ్లుయెన్స్ కానీ లేదా వేరే ఛానల్స్ వాళ్ళని తీసుకొచ్చి మనకు వాళ్ళకి అమౌంట్ ఇచ్చి దానికన్నా మన కస్టమర్లకి మన సబ్స్క్రైబర్స్కి ఈ విధంగా పరిచయం చేయడానికి అమౌంట్ తగ్గించి ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచనతోటి ఈ గివ్ అవే ప్రోగ్రామ్స్ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చేస్తున్నాం. కాబట్టి అందరూ అర్థం చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you very much.